ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
తల్లిదండ్రులకి, పిల్లలకి లేదా అన్నదమ్ముల మధ్య ఈ ఇంట్లో గొడవలు, పర్సనల్‌గా అయినా గొడవలు అనేవి కామన్. అవి ఎంతవరకు ఉంటే అంతవరకు ఉండి మళ్ళీ కలిసిపోతారు. కానీ మన ఈ మంచు మనోజ్‌ని తీసుకుంటే రోజు ఏదో ఒకటి వినిపిస్తూనే ఉన్నాయి. అసలు ఆయన ప్రాబ్లం ఏంటనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు రీసెంట్‌గా ఒక పోస్ట్‌ని కూడా మాట్లాడి పెట్టారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఒక రిసార్ట్‌లో ఒక సినిమా గురించి ఏదంటే ఆయన ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టారు అన్నట్టు ఆయన మాట్లాడారు. పోలీసులు ఆయనకి కొంచెం రక్షణ గురించి అండ్ ఇష్యూస్ ఏమీ అవ్వకూడదు అని చెప్పేసి వెళ్ళారని మీరు చెప్పారు. అయితే ఇప్పుడు ఈయన పెట్టింది ఏంటి, ఎందుకు పెట్టారంటారు? నిజంగానే వీళ్ళ ఫ్యామిలీ ఏమైనా ఇబ్బంది పెడుతున్నారంటారా, లేకపోతే ఆయన కావాలని క్రియేట్ చేస్తున్నవా ఇవన్నీ?
ఈయన మాట్లాడిందే మాట్లాడుకుందామమ్మా, మిగతా అన్నీ మనకొద్దు.
హ్మ్.
తను ఏదో ఒక ఓ ఐదు నిమిషాల కొంచెం అటు ఇటుగా ఓ అందమైన వీడియో రిలీజ్ చేసుకున్నాడు.
హ్మ్.
దాంట్లో ఉన్న సారాంశం ఏంటి? నేను ఆల్రెడీ పోలీసులకి కాల్ చేసి చెప్పాను అని అన్నాడు.
హ్మ్.
ఈయనన్నదే చెప్తున్నా విను, మాట మార్చాడు అని పోలీసుల మీద ఎలిగేషన్ పాస్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ ఐదు నిమిషాల్లోనే ఇతను టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ చూపించాడు మనకి, ఇన్ని షేడ్స్.
హ్మ్.
నేను కాల్ చేస్తే నేను సీఎం గారి బందోబస్తులో ఉన్నానయ్యా, రావడానికి కొంచెం టైం పడుతుందని ఆయన చెప్పినట్టుగా ఈయనే చెప్పాడు.
హ్మ్.
ఆ వచ్చే ఆయన ఆల్రెడీ వచ్చాడు, నేను సీఎం గారి బందోబస్తు నుంచి వస్తున్నామనే చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు లేక్ వ్యూ రిసార్ట్కి వచ్చిన ఆయన,
హ్మ్.
అదేంటి సీఎం గారి దగ్గర నుంచి వస్తున్నాం, సీఎం గారి దగ్గర నుంచి సీఎం గారి దగ్గర నుంచి నా దగ్గరికి ఎందుకు వస్తారు అన్నట్లుగా నేను అడిగాను.
హ్మ్.
సీఎం గారి దగ్గర బందోబస్తు నుంచి వస్తున్నానని ఆయన తర్వాత మాట మార్చాడని ఈయన చెప్తున్నాడు.
ఓకే.
He himself ఇదే ఐదు నిమిషాల్లో తనే అన్నాడు, నేను ఫోన్ చేసినప్పుడు బందోబస్తులో ఉన్నానండి అని. అదే మనిషి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అదే చెప్తాడు.
హ్మ్.
నువ్వు వినే కెపాసిటీ, నీ వినికిడి కెపాసిటీ వినేలాగా లేదు ఆ టైంకి.
ఓకే.
నీ ఒంట్లో ఇంకో రకమైన ఆవేశం ఉంది, ఆ ఆవేశానికి ఈ చెవులు సరిగ్గా వినలా, విన్నా నువ్వు నాటకం ఆడుతున్నావో ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇమీడియట్లీ నువ్వు మాట మార్చేసి మళ్ళీ వాళ్ళ మీద ఎలిగేషన్ పాస్ చేస్తావేంటి? తనే చెప్పాడు సీఎం గారి బందోబస్తు ఉన్నానని తను చెప్పాడండి నాకు అని చెప్పాడు.
హ్మ్.
తర్వాత సీఎం దగ్గర నుంచి వస్తున్నావంటే సీఎం సీఎం గారి దగ్గర నుంచే వస్తున్నాడు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
సీఎం పంపితే నేను వచ్చానండి మీ దగ్గరికి అని ఆయన చెప్పలా,
ఓకే.
సీఎం గారి దగ్గర నుంచే వస్తున్నాడు, అది కూడా నిజమే, ఆయన బందోబస్తు నుంచేగా వచ్చేది.
హ్మ్. హ్మ్.
అసలు ఒక మనిషి నా తప్పు లేదు, నా తప్పు లేదు, నా తప్పు లేదని వందలు అందరూ చెప్పుకుంటారులే, చేసినవాడు ప్రతి ఒక్కడు అలాగే చెప్పుకుంటాడు.
హ్మ్.
ఈ రకంగా చెప్పే వాళ్ళని నేను ఎప్పుడు చూడలేదు.
ఓకే.
అండ్ నా మీద మా ఆవిడ మీద ఓ ముప్పై ముప్పై రెండు కేసులు పెట్టారు, అవన్నీ బోగస్ కేసులు. Now again you are passing allegation on system. ఇక్కడ కోర్టులు, లాయర్లు, పోలీస్ స్టేషన్లు, ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా బోగస్. బోగస్ కేసులు అంటే బోగస్ అదే కదా బోగస్. ఇంకేంటి బోగస్? జడ్జిలు బోగస్, అడ్వకేట్లు బోగస్, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు బోగస్, ఎఫ్ఐఆర్లు బోగస్, పెట్టిన కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు, డీసీపీలు అందరూ బోగస్. నువ్వు నిజాయితీ, ఎంత నిజాయితో మరి. పోనీ ఒక కేసు ఏదో అనుకోకుండా పెట్టారు, దాన్ని ఏదో చేస్తున్నారంటే అనుకో, ముప్పై ముప్పై రెండు కేసులు అన్ని బోగస్ కేసులు ఎలా ఉంటాయమ్మా ఒక మనిషి మీద, ఒక మనిషి పైన? మరి అంటే ఇది చట్టం మన చేతిలో ఉంది కదా, ఎఫ్ఐఆర్లు ఇట్లా ఆడుకుంటారా సర్కస్లో బాల్స్ తిప్పినట్టు? Nothing like that. మళ్ళీ ఇక్కడ అర్థమవుతుంది ఎవరు బోగస్ ఎవరేంటారు. నా దగ్గర నిజాయితీ ఉంది అన్నాడు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి, ఆ ఓనర్ ఏమయ్యాడో మళ్ళీ నాకు కనబడట్లేదు అని అన్నాడు.
ఓకే.
ఎవరైతే ఇతను ఇతను ప్రాబ్లం, ఒక ఒక దగ్గర విధ్వంసం జరిగింది, పలానా వాళ్ళు చేశారు, ఎవరైతే ఆ బాధితుడు కనబడట్లేదు, బాధితుడు ఎందుకు కనపడట్లేదు దాని అర్థం ఏంటి? వాడిలో బాధ లేదు కాబట్టి వాడిని కనపడట్లేదు.
ఓకే.
అంటే వాడు బాధింపబడలేదు కాబట్టి నీకు కనబడట్లేదు. ఒకవేళ బాధింపబడినా దానికి కారణం నువ్వు అనుకున్న వాళ్ళు కాదు కాబట్టి తను నీకు కనబడట్లేదు.
ఓకే.
నువ్వు అనుకున్న కేసుకి ఆ బాధితుడికి సంబంధం లేదు కాబట్టి తను నీకు కనబడట్లేదు. That's all. ఆ బాధితుడు కనబడట్లేదండి, కనబడట్లేదు, ఏం చేస్తా, వెతుకెళ్ళి భూతద్దం పెట్టుకుని వెళ్ళి. అండ్ మళ్ళీ నేనేదో రాయచోటికి ఎందుకు వచ్చావయ్యా సినిమా ఫంక్షన్కి రాయచోటికి? కావాలనే వచ్చావు, ఇక్కడ ఏదో విధ్వంసం, నువ్వు వచ్చిన ప్రతిసారి విధ్వంసాలే, రెగ్యులర్గా తిరుపతిలో ఏమీ జరగవు. మళ్ళీ ఈయన ఎప్పుడైతే వస్తాడో అదే టైంలో మోహన్ బాబు బౌన్సర్లు ఏదో దాడి చేస్తారు, ఆ విష్ణు బౌన్సర్లు ఎక్కడో దాడి చేస్తారు, అంటే మళ్ళీ బౌన్సర్ అనే పదాలు వాడుతూ దాడి అంటాడు.
ఓకే.
అంటే ఏంటి నీ ఉద్దేశం ఏంటి? ఒకే పదిసార్లు బౌన్సర్లు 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 అని చెప్పేసి వీళ్ళకి అసలు బౌన్సర్లే ఉండొద్దు, ఆ బౌ వీళ్ళ బౌన్సర్లే ఆ మొత్తం విచక్షణ రహితంగా సమాజం మీద పడి దాడి చేస్తున్నారు, అందుకని cancel this bouncers for Mohan Babu and Vishnu అని చెప్దాం అనుకుంటున్నావా లేక చేద్దాం అనుకుంటున్నావా? ఎందుకు అంటే బౌన్సర్స్ మీద పడతావు, అసలు అవసరమే ఉంది? నెక్స్ట్ ఇంకొక ఎలిగేషన్ ఈయన ఇతను మాట్లాడింది. ఇప్పుడు ఇక్కడ చూడు, లేక్ వ్యూ రిసార్ట్కి వచ్చారంట పోలీసు, ఎవరు మీరంతా ఎవరు మీరంతా అన్నాడంట.
ఓకే.
చెప్పడం కూడా, అయ్యా ఎందుకండి మా దగ్గరకు వచ్చారు, మేమేం చేసాను వీళ్ళు అడుగుతున్నారంట. ఆ చెప్పడంలోనూ కూడా మేము చాలా బాధితులం, వరద బాధితులం, ఈ పులిహోర పొట్లాలు వస్తే అది ఏంటో నీకు ఇస్తాడా నాకు ఇస్తాడా అని మేము ఇలా వచ్చాం, వాడేమో నీకెందుకు రా పులిహోర పొట్లాలని కాలు కిందేసి తొక్కాడు. అంటే నరేషన్లో విలన్ని ఒక రేంజ్లో బాగా అగ్రెసివ్గా చూపిస్తా, సెన్సిటివ్ పీపుల్ మేము అని చెప్పుకుంటా నరేట్ చేస్తారు చూడు, ఆ టైప్ ఆఫ్ స్టోరీ చెప్తున్నాడు.
అవును. ఓకే.
అలా అనుకుంటూ పోలీసులు ఎవరు రారు. అండ్ అలాగే వస్తారు. ఎందుకు వస్తారు? ఊరి చివర లేక్ వ్యూ రిసార్ట్ అది, అడవికి చాలా దగ్గరగా ఉన్న రిసార్ట్ అది. ఎప్పుడు ఏలుకబండి వచ్చి నిన్ను పట్టుకెళ్ళుద్దో తెలియదు, ఎప్పుడే పులొచ్చి నీ మెడ కొరుక్కొని పోతుందో కూడా మాకు తెలియదు. అటువంటి రిసార్ట్ అది. ఆ రిసార్ట్లో సినిమా వాళ్ళు వెళ్ళి ఏదో మాట్లాడుతున్నారంట అని పోలీసులకు సమాచారం వచ్చినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అడుగుతారు, బాబు మీరందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని. అది నీ ప్రైవేట్ స్పేస్ అని నువ్వు మాట్లాడకూడదు. నీ ప్రైవేట్ స్పేస్ నీ ఇంట్లో పెట్టుకో, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని this is our private space అనకూడదు.
ఓకే.
అవునా? అక్కడికి వెళ్ళిన వాళ్ళు అడుగుతారు మా, ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారా? ఇరవై నాలుగు మంది. రేపటి రోజు కూడా మీరు ఇరవై నాలుగు మందే ఉంటారన్న పోలీసులకు గ్యారంటీ ఏంటి? అంతేనా?
అవును.
ఇరవై మందే, అదేంటి నిన్న ఇరవై నాలుగు ఉండాలి ముగ్గురు, లేదండి నిన్న ఈ రోజు ఇరవై మీరు సరిగ్గా చూడలేదని కూడా చెప్తారు వీళ్ళు. వాళ్ళకంటూ తెలియాలి కదా, ఏం జరగకుండా కాపాడటమే పోలీసు వాళ్ళ డ్యూటీ.
అవును.
వచ్చావు, అడిగారు, కరెక్ట్గానే అడిగారు. వాళ్ళు అడగడం తప్పంట. ఈయన నెక్స్ట్ సినిమా డైరెక్టర్తో కథా చర్చలో అక్కడే దొరికింది మరి ఆ కథా చర్చ.
ఓకే.
వీళ్ళందరూ అదే టైంకి చక్కగా కాలు చాపుకొని వేయండి వడ్డించండి అనే టైంలో ఉన్నారు. ఈ లోపు వీళ్ళు వచ్చారు. నెక్స్ట్ అడుగుతారు కూడా, నీ వంటలు కూడా చూస్తారు. ఎందుకంటే నువ్వు వడ్డించుకునేది అంత లోపలికి వెళ్ళి వడ్డించుకుంటున్నావు అంటే దేన్నో చంపుకుంటావు అని అనుమానం వస్తుందా?
అవును.
నిన్నగాక మొన్నే కదా అడవి పందులు వేటాడతాడు విష్ణు అని నువ్వు చెప్పావు. అది విష్ణు వేటాడతాడా నువ్వు వేటాడతావు ఎవడికి తెలుసు? మరి విష్ణు రోడ్డు మీదే తింటున్నాడు చక్కగా వాళ్ళ ఇంట్లో, అవునా? వాళ్ళ ఆఫీస్ కూడా రోడ్డు మీదే ఉంది, తింటున్నాడు. నువ్వు కదా మరుమూలకెళ్ళి ఎక్కడో గుహలో ఇలా కూర్చొని తింటున్నావు. మరి అప్పుడు నువ్వు తినేదేంటి? నువ్వు మటన్ చికెనే తింటున్నావా లేకపోతే ఏ అడవి పందిని తింటున్నావా, కృష్ణ జింకని తింటున్నావా, ఎవడికి తెలుసు? కాబట్టి పోలీసులు వస్తారు, నువ్వెందుకున్నావు అని అడుగుతారు, నువ్వేం తింటున్నావో కూడా చూస్తారు.
ఓకే.
చూసిన తర్వాతే వెళ్తారు. ఎందుకంటే నువ్వు వెళ్ళిన ప్లేస్ అలాంటిది. నువ్వు అదే నీ ఇంట్లో కూర్చుంటే పోలీసులు నీ ఇంటికి వచ్చి వంటింట్లో నువ్వేముండావు, నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు, మీరిందరూ ఏం మాట్లాడుతున్నారు అని అడిగితే అప్పుడు క్వశ్చన్ చేయి, నా పర్సనల్ నా వ్యక్తిగత జీవితానికి భంగం కలిగింది అని.
ఇది జరిగింది. అడ్డమైన వీడియోలన్నీ రిలీజ్ చేసినంత మాత్రాన ఎవరి మీద సింపతిలు రావు. అండ్ నెక్స్ట్ ముప్పైలు ముప్పై రెండు కేసులు పెడితే దాన్ని బోగస్ కేసులు అన్నారు. సొసైటీ మొత్తం బోగస్, మనమే ఏదో ఇంకేదో అని చెప్పొద్దు, మనమే పెద్ద ఫంగస్, సొసైటీ బాగానే ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ నేను ఉండగానే ఇంతమందిని ఇలా అంటున్నారంటే రేపు నేను పోతే వీళ్ళని ఏం చేస్తారో అంటున్నావు. ఎవరిని ఏమీ చేయరు. నువ్వు ఉన్నప్పుడే వాళ్ళకి ఇబ్బంది, నీతో పాటు, ఎందుకంటే నువ్వే పెద్ద ఇబ్బంది కాబట్టి. నువ్వు పోతే ఎవరిని ఏమనరు, ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పనులలో బాగానే ఉంటారు. నువ్వు వచ్చిన తర్వాత వాళ్ళంతా పొల్యూట్ అయిపోతారు కాబట్టి వాళ్ళందరినీ కూడా నీతో పాటు క్వశ్చన్ చేస్తారు. నువ్వు రాకు, వాళ్ళు ఎవరిని క్వశ్చన్ చేయరు. సో ఎన్ని వీడియోలు పెట్టినా ఇతని మెయిన్ ఇంటెన్షన్ ఏంటి? ఆత్మగౌరవము, తొక్క తోటకూర కాదు, ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి.
ఓకే.
ఆ కుటుంబాన్ని కాదు, తన కుటుంబాన్నే తను ఇబ్బంది పెట్టాలి. అది ఖచ్చితంగా. ఆ సినిమాని ఫ్లాప్ చేయాలి, నాన్న పరువు బజార్కి ఈడ్చాలి, ఆ అన్నని సర్వనాశనం చేయాలి, తృప్తిగా తినాలి. అది ఇతని ఇంటెన్షన్. ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత శుద్ధ పూసైనా సరే జనాలకు అర్థమైంది అయితే ఇంత. ఇప్పుడు ఈ వీడియో మనకు అర్థమైంది ఇలాగే ఉంది. మరి ఆయన బంగారం లాగా పెట్టుండొచ్చు మంచి వీడియో, మరి మనకు అలాగనే మన కళ్ళు చెడ్డవేంటో నాకు తెలియదు కానీ ఇలాగే అర్థమవుతున్నాయి అంతే కదా.
ఓకే. అవును.
ఎక్కడ చూడు ఆ మొహంలో ఏదో కొట్టొచ్చిన ఇంకేదో కనబడుతుంది తప్పితే సాత్వికం లేదు, అయ్యో పాపం అనడానికి లేదు. కుళ్ళు కుచితనాలన్నీ కరడు కట్టినట్టు కనబడుతున్నాయి. ఐదు నిమిషాల్లో వీడియోలో మొదటి నిమిషానికి రెండో నిమిషానికే మాట మార్చిన మనిషి మరి ఇంకెలా ఉంటాడు? మాకు ఆల్రెడీ చూసుకోండి, పోలీస్ స్టేషన్లో వీడియోలు తీసుకొచ్చి ఎంజాయ్ చేయండి అంట. నీ ఎంజాయ్మెంట్ మాకెందుకయ్యా, నీ దరిద్ర వీడియోలన్నీ? నువ్వు పోలీస్ స్టేషన్లో ఏం మాట్లాడితే నీకెందుకు, వాళ్ళు నిన్ను దంతే మాకెందుకు, తనకపోతే మాకెందుకు, అవసరం ఏముంది? పని కట్టుకొని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాడు, న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నాడు, ఆ న్యూస్ని కూడా వాళ్ళ కుటుంబానికి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నాడు.
ఓకే.
మరి ఇతను ఎందుకు ఇలా అయ్యాడో తెలియదు. ఇప్పుడైతే ఇతను ఎవరు పట్టించుకోవట్లేదు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఒకప్పుడు అయినంత సెన్సేషన్ ఇప్పుడు ఏమీ లేదు. ఇతను ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా సరే ఎవడు కూడా కనీసం అంత పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోడు. ఈయన చెప్పాడుగా, నేను మూడు సార్లు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పోలీసులు నన్ను పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకుంటారమ్మా నిన్ను? నీలో ఏమీ లే, ఏదో ఉంటే కదా పోలీసులు పట్టించుకుంటారు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు పోలీసులు ఎందుకు పట్టించుకుంటారు? నువ్వు బోగస్ అని తెలిసిన తర్వాత పోలీసులు ఎందుకు పట్టించుకుంటారు? నువ్వు ఫ్రాడ్, నువ్వు ఫేకు అని తెలిసిన తర్వాత పోలీసులు ఎందుకు పట్టించుకుంటారు? ఆ తర్వాత రబా తర్వాత రబా అన్నారంట మొహం మీదే. ఆ తర్వాత కూడా వచ్చాడు సిగ్గు లేకుండా, మూడోసారి నాలుగోసారి ఏ అయిపోయింది కదా ఎప్ప అన్నాడంట.
ఓకే. ఓకే.
అది చెప్తున్నాడు. దాని ఏదో ఇదేదో నన్ను పట్టించుకోవట్లేదు. పట్టించుకోరు, పట్టించుకుంటారు పోలీసులు. ఎందుకంటే అక్కడ సమస్య సీరియస్గా ఉంటే వాళ్ళకి ఏం పని పాటు లేదనుకున్నావా నీ అడ్డమైన సమస్యలన్నీ చూడడానికి? ఇది ఓవరాల్గా జరిగింది. సో మంచు విష్ణు మంచు విష్ణు గారి పైన కానీ, మంచు మోహన్ బాబు గారి పైన కానీ మనోజ్ ఇక మీదట ఎలాంటి ఎలిగేషన్స్ పాస్ చేసినా దాన్ని నమ్మడానికి లేదు. ఇతను మీడియాకి ఎక్కి ఏం చేసినా నమ్మడానికి లేదు. అండ్ ఇంకొకటి మొన్న జరిగింది ఏంటంటే, మీడియా వాళ్ళ పిలిస్తే ఓ మైక్ తాకి కన్ను ఇట్లా తాకిందంట
ఓకే.
నిన్నగాక మొన్న.
ఇప్పుడు అది కరెక్ట్.
ఆహా!
అదే మోహన్ బాబు మొహం మీదకి మైక్ వస్తే అది మీడియాపై దాడి, ఈయన మీదకి వస్తే అది కరెక్ట్, నాదే పొరపాటు, ఇలా ఉంది పరిస్థితి.
హ్మ్. ఓకే.
సో ఇతన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు,
అంటే ఇప్పుడు ఈయన ఇంతలాగా పబ్లిక్‌గా పోస్టులు పెట్టడం, ఏదో ఒకటి రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆ ఆపోజిట్‌లో విష్ణు గాని, వాళ్ళ ఫాదర్ గాని ఏమి రియాక్ట్ అవ్వట్లేదా?
అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా.
దానికి రెస్పాన్స్? ఓకే. ఓకే.
ఇప్పుడు సీ ఫర్ ఎగ్జాంపుల్, నేనే రోడ్డు మీద వెళ్తున్నా, ఓకేనా, ఎవడో పిచ్చోడు రాయేసాడు.
హ్మ్.
ఇప్పుడు మనము అర్జెంటుగా వెళ్తున్నాము, మనకు పని ఉంది, పిచ్చోడు రాయేసాడు కానీ నువ్వు కూడా వెళ్ళి వాడి జుట్టు బీకి, నువ్వు కూడా వాడిని రాయికేసి కొట్టి వాడిని గోడకేసి కొడితే నీకు వచ్చేది లేదు, టైం వేస్ట్ తప్ప.
హ్మ్. ఓకే.
టైం వేస్ట్, టైం లేదు వాళ్ళకి వేస్ట్ చేయడానికి.
హ్మ్.
టైం ఉంటే పాపం వేస్ట్ చేసుకునే వాళ్ళేమో, వాళ్ళకి అసలు టైం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లా. తెల్లారితే సినిమా వస్తుంది, ఈలోపు బోల్డ్ అన్ని పనులు, పాపం పెద్ద ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు, మనశ్శాంతి కూడా సరిగ్గా లేదు.
హ్మ్.
శివరాత్రి వస్తుంది, హడావిడిగా ఏదేదో చేస్తున్నారు, పాటలు రిలీజ్ చేసుకుంటున్నారు, సినిమాని ముందుకు ఎలా తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నారు. అంత టైం లేదు.
హ్మ్. Okay.
Time ఉన్నోడే టైం వేస్ట్ చేస్తాడు, టైం లేనోడు వేస్ట్ చేయడానికి లేదు కదా.
Okay. ఓకే. ఓకే. ఓకే అండి. Thank you.